అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, జూన్ పదిహేడు. దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. రెండవ కొరింథీ నాలుగు ఆరు. ప్రధాన యాజకుడు ధరించుకొను ఏఫోదునందలి నీలిరంగు యేసుక్రీస్తు ప్రభువు యొక్క అధికారం క్రిందకు మనలను మనం సంపూర్ణముగా తెచ్చుకొనిన ఎడల మనకివ్వబడు పరలోక జ్ఞానమును గురించి మాట్లాడుచున్నది. మనం ఎంత అధికంగా ఆయన అధికారం క్రిందకు వచ్చేదమో అంత అధికముగా పరిశుద్ధాత్మ ఆయనను మనకు బయలుపరచును. దృఢమైన విశ్వాసం ద్వారానే అట్టి జ్ఞానం మనకు ఇవ్వబడును. అందువలననే బంగారు దారము నీలి నూలు కలిసి నేయబడినవి. ధూమ్రవర్ణము యేసుక్రీస్తు ప్రభువు యొక్క అధికారమును గురించి తెలియజేయుచున్నది. యేసుక్రీస్తు ప్రభువు నామమున సాతానును బంధించు ఆధిక్యత మనకు కలదు. మత్తయి పద్దెనిమిది పద్దెనిమిది. అపవాదిని ఓడించుటకు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క అధికారం మనలోకి వచ్చును. అదే అధికారంతో మనం ఇతరుల విడుదల లేక స్వస్థతను కోరవచ్చు. యోహాను సువార్త పద్నాలుగు పన్నెండు నుండి పద్నాలుగు. రక్తవర్ణము యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తమును గురించి తెలియజేయుచున్నది. నేను అర్హుడను కాను, పరిశుద్ధ స్థలమును సమీపించు ధైర్యము నాకు లేదు అని మనం తరచుగా చెప్పుచూ ఉందుము. కానీ ఆయన ప్రశస్త రక్తమునందు విశ్వాసముంచుట ద్వారా మనం ఆయన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు ధైర్యము కలిగి దేవుని వాగ్దానములను, దేవుని శక్తిని, దేవుని కృపను చేపట్టువారముగా ఉన్నాం. హెబ్రీ పది పంతొమ్మిది. ఏఫోదు నందలి పేనిన సన్న నార మనలో ప్రవహించు యేసు ప్రభు యొక్క పవిత్ర జీవమును గూర్చి తెలియజేయుచున్నది. గలతీ రెండు ఇరవై. మనం ఆయనకు విధేయత చూపిన ఎడల యేసుక్రీస్తు ప్రభు యొక్క అనుకువను, దయను, దీనత్వమును, దీర్ఘశాంతమును ఇతరులు మనలో చూడగలరు. బంగారుతోనూ నీల ధూమ్ర రక్తవర్ణములు గల నూలుతోనూ పేనిన సన్న నారతోనూ చిత్రకారుని పనిగా చేయవలెను. ప్రపంచంలోని ఏ చిత్రకారుడును ఇటువంటి ప్రణాళికను ఆలోచించి ఉండడు. దేవుడు మోషేకు దీనిని బయలుపరచెను. అతని ద్వారా నిపుణత గల పనివారికి తెలుపబడెను. ఆ ప్రణాళిక ఏ విధంగా అసమానమైనదో ఆ విధంగానే విశ్వాస జీవితం కూడా లోకస్తుల జీవితములకు పూర్తిగా భిన్నమైనదిగా ఉండవలెను. విశ్వాసి ఆత్మీయంగా ఎదుగుచున్న కొలది ఈ వ్యత్యాసము అనున్నది అంతకంతకు స్పష్టపరచబడును. అంతేగాక దేవుని మహిమా సౌందర్యములు అతని ద్వారా అధికముగా ప్రత్యక్షపరచబడును. ఆ విధంగా అతడు దేవుని సంపూర్ణతలో తన భాగము కొరకు తాను సిద్ధపరచబడును. Praise the Lord.